సేవా మార్గాన్ని అనుసరించాలి. భగవాన్ సత్యసాయి 100వ జయంతి వేడుకల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. Love all serve all, అందరినీ ప్రేమించు అందరినీ సేవించు అన్న భగవాన్ సత్యసాయి బాబా వారి మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించి మానవ సేవే మాధవ సేవగా జీవితాన్ని గడపాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగరంలోని ప్రధాన సత్యసాయి బాబా ఆలయంలో ఘనంగా జరిగిన బాబావారి శత జయంతి 100వ జన్మదిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై స్వామివారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వామివారి విగ్రహానికి పూలమాల వేసి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి జన్మదిన కేకును కత్తిరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ జయంతిని రాష్ట్ర వేడుకగా ప్రకటించిందని, పుట్టపర్తిలో జరిగే వేడుకల్లో రాష్ట్రపతి సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారని ఆయన తెలిపారు. కరువు సీమలో మంచినీరు, ప్రపంచ స్థాయి విద్య, ఉచిత వైద్య సేవలను అందించిన మహనీయుడు సాయిబాబా అని కొనియాడిన మంత్రి, ఆయనను పూజించడం అంటే ఆయన ఆచరించి చూపిన సేవ మార్గంలో పయనించడమేనని పేర్కొన్నారు. భావితరాలకు ఆదర్శమూర్తుల జీవితాలను తెలియజేస్తున్న తల్లిదండ్రులను ఆయన ఈ సందర్భంగా ప్రశంసించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, సత్యసాయి సందేశంతో ప్రేరణ పొందిన భక్తులు దేశ విదేశాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి స్ఫూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. కార్యక్రమం చివరిలో స్వామివారికి హారతి నిర్వహించారు. ఈ వేడుకల్లో డిఆర్ఓ లక్ష్మణమూర్తి, ఆర్డీఓ సాయి ప్రత్యూష, ఆలయ భవన నిర్మాణ కమిటీ అధ్యక్షులు అందవర ప్రసాద్ సహా పలువురు ప్రముఖులు, సాయి భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి శత జయంతి సెంటనరీ బర్త్డే సెలబ్రేషన్స్ కి మన ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు ఈరోజు సేవా సమితి మెంబర్స్కి అందరికీ నమస్కారం. అలాగే ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా హాజరైన Honourable Minister for Civil Aviation Shri Rammohan Naidu గారికి, ఆర్డీఓ మేడం గారికి, అలాగే భక్తులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో కార్యక్రమాలు ఈ సమితి ద్వారా, సత్యసాయి సమితి ద్వారా మన రాష్ట్రంలో అలాగే మన దేశంలో అన్ని చోట్ల జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్స్ ఉండొచ్చు, స్కూల్స్ ఉండొచ్చు, ఇన్ఫాక్ట్ రాయలసీమలో ఒక పెద్ద వాటర్ స్కీమ్ ఉండొచ్చు, మన సమితి ద్వారానే జరుగుతుంది. మన శ్రీకాకుళం చూస్తే సార్, ప్రతి పీజీఆర్ సార్, ప్రతి మండే వాళ్ళు ప్రతిసారి వస్తారు సార్.
అట్లీస్ట్ ఒక 200 to 300 public and all grievance petitioner sir, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్, వాళ్ళందరికీ ఫ్రీ ఉచితంగా భోజనం పెడతారు సార్. కొంతమందికి స్నాక్స్ పెడతారు. ఇది కాకుండా ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయ కార్యక్రమం ఉంటే, మనకి ఏదైనా సైక్లోన్ డిజాస్టర్ ఏదైనా ఉంటే అన్ని చోట్ల సమితి మెంబర్, సమితి సభ్యులు అందరూ ముందుగా వచ్చి సార్ ఏం చేయాలి అది అడుగుతూ ప్రతిసారి చేస్తానే ఉన్నారు సార్. సార్, అంటే ఒకటే శ్రీ సత్యసాయి బాబా గురించి అంటే ఎక్కడ చదివినా ఒకటే ఒక లైన్ ఉంటుంది. The main purpose of the life is to be loved and to love all, love all, serve all. So ఆ భక్తి భావనతో మనం ముందుగా వెళ్తూ ఇలాంటి కార్యక్రమం ఇంకా ప్రోత్సహించవచ్చు. అండ్ ఈ ప్రోగ్రామ్ ఈరోజు district level, mandal level, village level, constituency level కూడా సార్ అన్ని.
కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇదే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, అలాగే దేశ ఉప రాష్ట్రపతి గారి సమక్షంలో చాలా అద్భుతంగా వైభవంగా పుట్టపర్తిలో కూడా కార్యక్రమం జరుగుతుంది. ఆ సందర్భంలో వాళ్ళు పుట్టపర్తికి పిలిచినా సరే మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా మీ అందరితో ఈ యొక్క శుభ సందర్భం జరుపుకోవాలనే ఆలోచనతో ఈ రోజు ఇక్కడికి విచ్చేశాను. ఆ ఆనందాన్ని ఇస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో నాకు ఉండేది పుట్టపర్తి వెళ్ళాలి, బాబా గారి తాలూకా ఆశీస్సులు స్వయంగా తీసుకోవాలని. ఆ అవకాశం గతంలో ఎప్పుడు కూడా రాలేదు. కేంద్ర మంత్రిగా అయిన తర్వాత మన రాష్ట్ర అంతా చూసుకునే అధ్యక్షులందరూ రత్నాకర్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా ఖచ్చితంగా రావాలని ఆహ్వానించే మరి పుట్టపర్తి కూడా మొన్న ప్రధానమంత్రి గారు విచ్చేసినప్పుడు మొట్టమొదటిసారిగా వెళ్ళాం. వెళ్ళినటువంటి సందర్భంలో ఎక్కడో కొంత బాధ ఉండింది, పుట్టపర్తి వెళ్తున్నాం కానీ బాబా గారు ఉండరు కదా, ఆయన చూసే అవకాశం దక్కట్లేదని. కానీ పుట్టపర్తి వెళ్ళి కార్యక్రమం అక్కడ హాజరైన తర్వాత ఆయన ప్రపంచం అక్కడ స్థాపించినటువంటి ప్రపంచం అంతా చూసిన తర్వాత బాబా గారు లేరన్నటువంటి మాట ఎక్కడా కూడా లేదు. ఆయన స్వయంగా ఉండి ఆశీర్వదిస్తే ఏ శక్తి అక్కడ ఉంటుందో, ఏ అనుభవం అనుభూతి అక్కడ కలుగుతుందో ఆ అనుభూతి ఆ కార్యక్రమానికి నేను హాజరైన తర్వాత నాకు కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా పంచుకుంటున్నాను. ఆయన ఇప్పుడు లేకపోతే, ఆయన శక్తి లేకపోతే 4 రోజుల్లో ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు, దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రముఖులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గవర్నర్లు అందరూ కూడా ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారనంటే బాబా గారు ఇంకా మనందరికీ ఉన్నట్టే. ఆయన ఆ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తున్నట్టే అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో గర్వంగా ఉంటుంది మాకు ఎప్పుడు సత్యసాయిబాబా తాలూకా కార్యక్రమాలు హాజరు కావాలన్నా, ఆయన తాలూకా కార్యక్రమాలతో మేము కూడా కలిసి పనిచేయాలన్నా ఎంతో గర్వంగా ఉంటుంది. దానికి కారణం ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి పెద్దలు, ఇందులో అన్ని కార్యక్రమాలకి కూడా సహకరిస్తున్నటువంటి పెద్దలు, ఎంత పెద్ద కార్యక్రమం అయినా సరే వాలంటరీగా ఏది కూడా ఆశించకుండా భగవాన్ సత్యసాయి బాబా గారి తాలూకా సిద్ధాంతం మనం 10 మందికి కూడా సేవ చేయాలి. మనం ఏదైతే భగవంతుడిగా మనం పూజించాలనుకుంటున్నామో ఆ భగవంతుడిని పూజించడంలోనే సేవా మార్గం ఒకటి ఉందనేది గ్రహించి 10 మందికి కూడా సేవ చేయాలని నిస్వార్థంగా ముందుకొచ్చినటువంటి భక్తులు మన జిల్లాలో ఉన్నారు. కాబట్టి సుమారు 300కి పైగా సంస్థలు ఇక్కడ ఏర్పాటయ్యి అందులో ఇక్కడ పెద్ద మందిరం ఒక మణి కిరీటం లాగా ఈ రోజు జిల్లాలో అన్ని సేవలకి కూడా ఈ రోజు ముందుండి నడిపిస్తున్నారు, చాలా స్ఫూర్తిగా నడిపిస్తున్నారు. ఆ టీం అందరికీ కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఏర్పాటు అవడం ఒక ఎత్తు, అనుకోవడం ఒక ఎత్తు, కానీ అనుకున్నది అనుకున్నట్టు చేయడం అది మరొక ఎత్తు. ఈరోజు ఎంతో మందికి అన్నదానం చేయడం, స్కిల్ డెవలప్మెంట్ చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే భక్తి కీర్తనలు కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా అన్ని కూడా చేస్తూ సమాజంలో ఒక పక్కన శాంతి, మరొక పక్కన సేవాభావం, ఈ రెండు కూడా పెంచుకుంటూ మన సమాజాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేయడానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు ఏ రకంగా మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించేవారో అదే స్థాయిలో భవిష్యత్తులో నా వంతుగా కూడా మీలో ఒక టీం మెంబర్ గా ఉంటూ మీ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుండి నడిపించడానికి నేను కూడా భాగస్వామిని అవుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంతోషంగా గర్వంగా దాని గురించి చెప్పుకునేవారు. ఎక్కడ అటెండ్ అయినా సరే, ఏ దేశంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకొని బాబా గారు స్వయంగా నాకు మొట్టమొదట ప్రయారిటీతో ఆయన అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. Love all, serve all, help ever, hurt never. ఈ యొక్క 4 పదాలలోనే మన జీవితంలో ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా పైకి రావాలనేటటువంటిది ఆ సేవాభావం కానీ, ఆ సహాయం చేసే గుణం కానీ, ఏ ఒక్కరికి కూడా అపకారం చేయకూడదు అన్నటువంటి ఆ మాట కానీ, ఇవన్నీ కూడా బాబా గారు మనకి ఎల్లప్పుడూ కూడా తన ప్రవచనాల ద్వారా, తన సిద్ధాంతాల ద్వారా, తన ఆచరించేటటువంటి పద్ధతుల ద్వారా కూడా ఎప్పుడు కూడా తెలియజేశారు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు ప్రవచనాలు చేస్తూ ఉంటారు, అన్ని కూడా చెప్తుంటారు మంచి మార్గంలో నడవడానికి. కానీ బాబా గారి తాలూకు ప్రత్యేకత ఏంటంటే సాటి వాళ్ళకి చెప్పడమే కాదు, ఏ రకంగా చేయాలనేది కూడా చేసి చూపించినటువంటి వ్యక్తి మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. ఎక్కడ పుట్టపర్తిలో పుడితే అలాంటి ప్రాంతంలో తాగడానికి కూడా మంచినీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటిది అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా అక్కడ నివసిస్తున్నటువంటి వారందరికీ త్రాగునీరు, సాగునీరు, అలాగే మంచి వైద్యం కూడా ఎక్కడో ఎడారి లాంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఆ పుట్టపర్తిని సస్యశ్యామలంగా తీర్చిదిద్దినటువంటి దేవుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు అని కూడా తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయన చెప్పేటటువంటి పనులన్నీ కూడా 10 మంది ఏ రకంగా ముందుకు నడవాలనేది అది స్వయంగా చేసి కూడా పుట్టపర్తిలో చూపించారు. ఈరోజు పుట్టపర్తి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ఒక ప్రపంచానికి ఆధ్యాత్మిక కేంద్రంగా తయారవ్వడానికి అన్ని రకాలుగా కూడా సిద్ధమవుతుంది. మనము కూడా భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారి తాలూకా జీవితం కానీ, భవిష్యత్తులో మనం చేసేటటువంటి ఏ ప్రోగ్రామ్ అయినా, గతంలో కూడా 2014 నుంచి 19 వరకు మన ప్రభుత్వం ఉంటే ఆ రోజు కూడా మన సమితికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తే అప్పుడు కూడా మనం వాటర్ పథకం కూడా మనం ఇవ్వడం జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని ఇప్పుడే వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఇంకా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఈరోజు మేము కూడా స్వయంగా వచ్చాం కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ సమస్యలు ఉన్నా మాకు చెప్పండి. దాన్ని కూడా మా వంతుగా బాబా గారి కోసం, బాబా గారు ఏ స్ఫూర్తినైతే మనందరికీ కూడా సేవ చేయడానికి ఇచ్చారో అందులో మేము కూడా భాగస్వాములు కావడానికి ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కరించడానికి ఖచ్చితంగా మా సహకారం అంతా కూడా ఇస్తాం. ఈరోజు రాజకీయ నాయకులు కానీ ఆఖరికి ప్రభుత్వాలని కూడా స్ఫూర్తి ఇచ్చేటటువంటి పెద్ద మనిషి మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. అటువంటి వ్యక్తిని చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో స్ఫూర్తిగా, మీకు 4 రోజులు కార్యక్రమాలు జరిగితే అందులో పుట్టపర్తిలో 3 రోజులు స్వయంగా ఆయన దగ్గర ఉండి, ఎవరు అతిథులు వచ్చినా సరే దగ్గర ఉండి ఆయనే స్వయంగా నడిపించే విధంగా అక్కడ పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సమయంలో కూడా అక్కడ కూడా వేడుకలు జరుగుతున్నాయి. అక్కడ ఉపరాష్ట్రపతి గారు, మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గవర్నర్లు అందరి సమక్షంలో చాలా వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మన అందరికీ కూడా ఎంతో గర్వించదగ్గ విషయం. శత జయంతి ఉత్సవాలు ఈ రోజు బాబా గారివి రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఎంత చక్కగా జరుగుతున్నాయనంటే, ఎందుకనంటే సేవాదళం అంటే చిన్న సేవాదళం కాదు, 7.5 లక్షల మందితో కూడినటువంటిది, 140 దేశాల్లో కూడా ప్రచురించినటువంటిది మన సేవాదళం. అలా ఎక్కడికక్కడ బాబా గారి తాలూకా కార్యక్రమాలు విదేశాలలో కూడా ఈ రోజు చక్కగా జరుగుతున్నాయి. అటువంటి శక్తిని మనందరికీ కూడా ఆయన ప్రసాదించాడు. ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మనందరికీ ఉండాలి. ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఉండాలి. సేవతోనే నడిచే జిల్లా ఈ శ్రీకాకుళం జిల్లా.
చాలా మంది ఇక్కడ ఉన్నారు, ఎంతో మంది వాళ్ళందరి మనసుల్లో కూడా 10 మందికి సేవ చేద్దామనే ఆలోచనతో ఉన్న వ్యక్తులే మన దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఆ భగవంతుడు మరింత శక్తినిచ్చి ఇంకా ఈ పెద్ద ఎత్తున సేవ చేసే కార్యక్రమాలకి వాళ్ళందరికీ కూడా శక్తినిచ్చి ముందుకు వచ్చే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇదంతా కూడా మనకి మరొకసారి స్ఫూర్తినిచ్చే విధంగా ఈ యొక్క వేడుకలు మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ప్రధానమంత్రి గారు కూడా విచ్చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు. ఆయన కూడా 100 రూపాయల కాయిన్ ఒకటి రిలీజ్ చేశారు. అలాగే స్టాంపులు కూడా ప్రత్యేకంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారికి కూడా రిలీజ్ చేశారు. ఆయన కూడా గతంలో 4-5 సార్లు స్వయంగా బాబా గారిని కలిశారు. ఆయన కూడా ఆ స్థానంలో ఉండడానికి స్ఫూర్తి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు అనేది ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా చెప్తున్నారని అంటే ఎంత ప్రభావితం చేశారో మన సత్యసాయి బాబా గారు ఒక్కసారి మనం అందరం కూడా గమనించాలి. ఆయన చెంత ఉంటే, ఆయన భక్తిలో మనం ఉంటే, ఆయనకి నిరంతరం మనం పూజించుకుంటే అదే మనకి పెద్ద ఆశీర్వాదం. ఆయన కోరుకునేదంతా కూడా మనశ్శాంతి ఉండాలని. మనకు మనశ్శాంతి దగ్గర నుంచి విశ్వంలో కూడా శాంతి, ప్రపంచంలో కూడా శాంతి ఉండాలని, అది మనతో మొదలవ్వాలి. ఆ మనతో మొదలవ్వాలనంటే ఆ భక్తి, ఆ సేవాభావం ఒక మార్గం. ఆ మార్గంలోనే మనం అందరం కూడా చేయాలని. ఏదో పూజలు పునస్కారాలతోనే అన్ని అవ్వవు కానీ అన్ని అవుతున్నాయని కాదు. మనం చక్కగా మంచి మార్గంలో నడవాలనంటే మానవ సేవే మాధవ సేవ. 10 మందికి కూడా సేవ చేసుకుంటేనే అదే భక్తి మార్గం అని చెప్పి మనందరికీ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం, దేవుణ్ణి పూజించడానికి ఒక గొప్ప అవకాశం ఆయన కల్పించాడు. ఆ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకొని మన వరకే కాకుండా మన పిల్లలకి కూడా ఇది అలవాటు చేసి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, అలాగే మనకి సేవాభావం, అలాగే శాంతి మార్గం, ఇవన్నీ కూడా మనం మన పిల్లలకి కూడా అలవాటు చేయాలి. ఈ వేడుకల ద్వారా మనం అందరం కూడా మరొక్కసారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి తాలూకా కార్యక్రమాలన్నీ కూడా, దాని తాలూకా విశిష్టత ఏంటి, దాంట్లో ఉండే శక్తి ఏంటి అనేది అందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసే విధంగా, తెలియజేసే విధంగా ఈ వేడుకలన్నీ కూడా జరిగాయి. ఇది ఒక శుభ సూచకం మనందరికీ కూడా, సమాజానికి, రాష్ట్రానికి, అందరికీ కూడా. దీన్ని యథావిధిగా నిరంతరం కూడా మనం కొనసాగించుకొని అందరం కూడా కలిసికట్టుగా ఈర్ష్యాభావం కానీ అహంకారం కానీ ఇవేవి కూడా లేకుండా ఎంత తోచినైతే అంత తోచిన విధంగా మనం సాటివాడికి సాయం చేయడం. సాటివాడికి సాయం చేయడం అని అంటే మనం అందరం అనుకుంటాం జేబులో 10 రూపాయలు తీసి వాళ్ళకి ఇవ్వాలని. జేబులో తీసి ఇవ్వక్కర్లా. కష్టాల్లో ఉన్న వ్యక్తికి భుజం మీద చెయ్యి వేసి కాస్త 4 మంచి మాటలు ఆయన అందరికి ప్రోత్సహించే విధంగా చెప్తే దానికంటే సేవ ఇంకేదైనా ఉందా? అదైనా మనం చేయగలుగుతున్నాం. ఒక్కసారి మనకు మనం ఆలోచించుకోవాలి.